ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గం గంపలగూడెం మండలం తునికిపాడు గ్రామంలో గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చిరుమామిళ్ల అమరేంద్రనాథ్ CHANDU RK NEWS ప్రతినిధి సూర్యప్రకాష్తో ప్రత్యేకంగా మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేసి గెలుపొందిన కూటమి పార్టీల అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ కు శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే ఆయన మాట్లాడుతూ 60% ఓట్లతో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ కు గెలుపుని అందించిన ఉపాధ్యాయులు అలాగే గ్రాడ్యుయేట్లను ఆయన అభినందించారు. అలాగే ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గెలుపు తనకు చాలా ఆనందాన్ని ఇచ్చిందని ఆయన పేర్కొన్నారు. గతంలో సాంకేతిక విద్యాశాఖ మంత్రిగా పనిచేసిన అనుభవం నిరుద్యోగులకు ఎంతగానో ఉపయోగపడతాయని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. అలాగే సిరివెళ్ల కిషోర్ మాట్లాడుతూ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ కు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలోని చావా భాస్కర్రావు, కొమ్మినేని శ్రీనివాసరావు, వేమూరి కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
సార్, మీ పేరండి?
నా పేరు చిరుమామిళ్ల అమరేంద్ర అండి. మాది ఎన్టీఆర్ జిల్లా గంపలగూడెం మండలం తునికిపాడు గ్రామం అండి. నేను గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా పనిచేస్తున్నానండి. మొన్న 27వ తారీఖు జరిగిన ఎమ్మెల్సీ టీచర్స్ ఓట్లలో మన ఎన్డీఏ కూటమి జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు పోటీ చేయడం జరిగిందండి. ఆ రాజేంద్ర ప్రసాద్ గారిని గ్రాడ్యుయేట్స్ టీచర్స్ 60% ఓట్లతో అఖండ మెజార్టీతో గెలిపించిన ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్కి, టీచర్స్కి ముందుగా నా అభినందనలు తెలియజేసుకుంటున్నానండి. మన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కి కూడా నా అభినందనలు తెలియజేస్తున్నానండి. తర్వాత మనకి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు పోయినసారి మన గవర్నమెంట్లో సాంకేతిక విద్యాశాఖ మంత్రిగా చేసిన అనుభవం మరియు విద్యా సంస్థలు నడిపిన అనుభవం ఉంది కనుక.
సార్, మరి గెలిచారు కదా రాజేంద్ర ప్రసాద్ గారు, మరి నిరుద్యోగులకు కానీ వారి పరిధిలో ఏదన్నా అవకాశాలు ఉంటే మీ ఊరికి చేస్తారని నమ్మకం మీకు?
అది నమ్మకం ఉందండి. ఆయనకి అనుభవం ఉంది కాబట్టి, ఆయనకి విద్యా సంస్థలు కూడా ఉన్నాయి కాబట్టి మా నిరుద్యోగులకి అందరికీ ఆయన విధానసభలో ప్రభుత్వంతో మాట్లాడి అన్ని రకాలుగా ఉపయోగపడి ఉపాధి కల్పించడం కానీ, బాబు గారు చంద్రబాబు నాయుడు గారు మీద నమ్మకంతో కూడా ఈ ఓట్లు వేశారు. 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు 5 సంవత్సరాల ఎన్డీఏ కూటమి. ఆ మాట కూడా రాజేంద్ర ప్రసాద్ గారి ద్వారా ఆ ఉద్యోగాలు సాధించి మా ఊర్లో ఉన్న నిరుద్యోగులకు కూడా ఆ అవకాశం కల్పిస్తారని తెలియజేసుకుంటూ అందరికీ మీడియా వారికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
సార్, మీ పేరండి?
నా పేరు సిరివేరు కిషోర్ అండి.
మీ పేరు చెప్పాలా? ఇంకేమైనా చెప్పాలా?
చెప్పండి. మరి రాజేంద్ర ప్రసాద్ గారి గురించి మీరు కూడా రెండు విషయాలు చెప్పండి అనుభవంతో.
గ్రాడ్యుయేట్ ఆయనే చేసిండు, ఆయన గ్రాడ్యుయేటే.
రాజేంద్ర ప్రసాద్ గారు విద్యావేత్త, ఇంతకుముందు సాంకేతిక విద్యాశాఖ మంత్రిగా చేసి ఉన్నారు గ్రాడ్యుయేట్గా. నేను గ్రాడ్యుయేట్గా ఆయనకి మా యొక్క కర్తవ్యం నెరవేర్చాము. అదేవిధంగా అఖండ మెజార్టీతో గెలిచారు. దానికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తాము రాజేంద్ర ప్రసాద్ గారికి.
ఏదైనా నిరుద్యోగుల సమస్యలు తీరుతారని ఖచ్చితంగా నమ్మినాము. ఆయన కూడా చేస్తారు, 100% చేస్తారు, 100%. దీనివల్ల నిరుద్యోగులందరికీ కూడా ఉపాధి అవకాశాలు కల్పించడం, అదేవిధంగా విధానసభలో మా యొక్క డిమాండ్స్ చెప్పటం, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళటం, 20 లక్షల ఉద్యోగాలు ఏవైతే ఇస్తున్నారో వాటికి కృషి చేయటం ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు కృషి చేస్తారు.
ఈ 5 ఏళ్లల్లో 20 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారు కదా, మీకు నమ్మకం ఉంది కదా?
ఉంది.
ఉందా?
ఉంది. ఎందుకంటే ఇప్పటికే P4 విధానంతో ఇంటింటి సర్వే, సచివాలయ ఉద్యోగులతోటి ఇప్పటికే సర్వే చేస్తున్నారు. ఈ సర్వేలో ఎవరు నిరుద్యోగులు ఉన్నారు ఏంటి అనేది ఒక ఎస్టిమేషన్కి వస్తున్నారు. ఎస్టిమేషన్ అంటే
అవునండి, ప్రీపోర్ పథకాలని ఇప్పుడు రేపు నుంచి సర్వే మొదలు పెడుతున్నారు. దాని గురించి మీకు మీ అభిప్రాయం?
ఈ P4 విధానం వల్ల లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా లబ్ధి చేకూరుతుంది.